ఓం అస్మద్గురుభ్యో నమః. వేయర్ పయంద విళక్కు బ్రాహ్మణ కులమున అవతరించినటువంటి దీపము మన ఆండాళ్ తల్లి. అటువంటి ఆండాళ్ తల్లి యొక్క తిరునక్షత్ర మహోత్సవం. இன்றோ திருவாடிப்பூரம் எமக்காக வன்றோ இங்கு ஆண்டாள் அவதரித்தாள், குன்றாத வாழ்வான வைகுந்தவான் போகந்தன்னை இகழ்ந்து ఆళ్వార్ తిరుమగళారాయ్. ఆహా, అమ్మ ఆ యొక్క వైకుంఠములోనున్నటువంటి ఆ గొప్ప భోగాన్నంతటినీ కూడా విడిచిపెట్టి పెరియాళ్వార్ల పుత్రికగా ఇక్కడ అవతరించింది కదండి. பெரியாழ்வார் பெண்பிள்ளையாய் ஆண்டாள் பிறந்த திருவாடிப்பூரத்தின் சீர்மை ஒரு நாளைக்கு உண்டோ மனமே உணர்ந்து பார். ஆண்டாளுக்கு உண்டாகில் ஒப்பு இதுக்கும் உண்டு. పెరియాళ్వార్ పుత్రికగా అమ్మ అవతరించినటువంటి తిరువాడిపూరానికి ఆ గొప్పతనానికి సరిపోయినటువంటిది ఏదన్నా ఉంటుందా అండి? ఒక్కరోజన్నా సరే ఇటువంటి అమ్మ తిరునక్షత్రం నాటికి సరైంది ఉంటుందా అంటే, సరిపోయేటటువంటిది ఉంటుందా అంటే, ఆండాళ్ళకు ఉండాగిల్ ఒప్పు ఇదుక్కు ఉండు. అసలు అమ్మకి సరిపోయేటటువంటి వాళ్ళు ఉంటే కదండి అమ్మ తిరునక్షత్రానికి తగినటువంటి సమానమైనటువంటి నక్షత్రం ఇంకొకటి ఉంటుంది అన్నారు. అలాంటి అమ్మ ఎలా వేంచేశారట? அஞ்சுக்குடிக்கு ஒரு சந்ததியாய் ஆழ்வார்கள் தம் செயலை விஞ்சி நிற்கும் தன்மையளாய் பிஞ்சாய் பழுத்தாளை ஆண்டாளை பத்தியுடன் நாளும் வழுத்தாய் మనమే మగిழிందు. ఆహా, చిన్నతనములోనే గొప్ప భక్తి కలిగినటువంటి విధంగా అమ్మ ఆ యొక్క ఆళ్వార్లందరికీ కూడా సంతానములాగా చక్కగా వేయించేసినటువంటి అమ్మ కదండి. అటువంటి అమ్మ యొక్క తిరునక్షత్రాన్ని మనందరం జరుపుకుంటూ ఉన్నాం. త్వత్ప్రేయసశ్రవణయోరమృతాయమానాం తుల్యాం త్వదీయమణినూపురసించితానాం గోదే త్వమేవ జనని త్వదభీష్టవర్హాం వాచం ప్రసన్నమధురాం మమ సంవిధేహి. అమ్మ ఆండాళ్ తల్లి మనకి చాలా గొప్పదైనటువంటి తేలికైనటువంటి మోక్షోపాయాన్ని చెప్పిందండి. ఎలాగండి స్వామిని మనము అర్చించాలి? మనము గనక స్వామి యొక్క ఇత్తై పరై కొల్వాన్ అంటుంది అమ్మ. కేవలం పరైని తీసుకెళ్ళిపోవడం కాదు స్వామి, మాకు మీ దగ్గర ఎప్పుడూ ఉండేటటువంటి ఎత్తైకు మేజేజు పిరవిక్కం ముందన్నోడు తోమేయావమునక్కే నా మార్చేవం అందే అమ్మ. ఆ విధంగా ఎప్పుడు నిత్య నిర్వచ్ఛిన్నమైనటువంటి ఆ కైంకర్యం చేయాలి స్వామి అని అమ్మ కోరినట్లుగా తెలిపినట్లుగానే మనకి అదేవిధంగా ఆ కైంకర్యం అనేటటువంటిది త్రివిధమైనటువంటి కైంకర్యం చాలండి. మనం మోక్షాన్ని పొందడానికి వేరే ఎటువంటి గొప్పవైనటువంటి పనులేమీ చెయ్యక్కర్లేదంటూ చాలా తేలికగా చెప్పిందండి. ఏంటవి మూడు? కీర్తనం ప్రపదనం ప్రసూనార్పణం. కీర్తనం ప్రపదనం ప్రసూనార్పణం. చక్కగా స్వామిని కీర్తించండి, మనసులో హాయిగా స్వామిని ప్రపత్తి చెయ్యండి, ప్రసూనములు పుష్పాల్ని సమర్పించండి అంది అమ్మ. జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజ శ్రీధరం పాణిద్వంద్వ సమర్చయ అచ్యుత కదాహ శ్రోత్రద్వయ త్వం శృణు కృష్ణం లోకయలోచనద్వయ హరేర్గచ్ఛాంఘ్రియుగ్మాలయం జిగ్రఘ్రాణ ముకుంద పాద తులసీం మూర్ధన్నమాధోక్షజం. జిహ్వే కీర్తయ కేశవం. ఏమన్నారండి మనకి ముకుందమాలలో కులశేఖరులు తెలియచేశారే, ఏమని తెలియచేశారు? జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతో భజావో నాలుక కేశవుణ్ణి చక్కగా పాడవమ్మా, మనసా మురరిపుని భజించు అనంటూ మూర్ధన్ నమాదోక్షజం అధోక్షజుని నమస్కరించవ ఓ శిరసా అన్నారు. అధోక్షజ నామానికి ఎంత వైశిష్ట్యం ఉందండి. ఏవం అమృతో దధివత్సర్వైః సదోపయుజ్యమానోపి అదో నక్షీయతే జాతు యస్మాత్ తస్మాదదోక్షజః ఇతి. యదా అక్షయ్యం మధుహంతారం జానామి త్వం సురోత్తమం అక్షయ్య కీర్తిశ్చ ఇత్యాది అంటూ మనకి భాష్యము చెప్పబడి ఉంది. అమృతం సముద్రము వలె ఎందరు ఎంత ఉపయోగించుకున్న అమృత సముద్రం ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా ఎందరు ఎంత ఉపయోగించుకున్నా కూడా తరగనటువంటి మాధుర్యము కలవాడు కాబట్టి అధోక్షజుడు అన్నారటండి ఆ స్వామిని. అటువంటి స్వామి అక్షయ్య కీర్తి అని తార చెప్తుంది రామచంద్రుని గురించి. అదేవిధంగా పరశురాముడు అంటాడు అక్షయం మధుహంతారం అని అంటారండి. ఆ విధంగా భారతంలో కూడా అదో నక్షీయతే జాతు యస్మాత్ తస్మాత్ అధోక్షజ అని శ్లోకం తెలుపుతోంది. ఇలాగ ఆ స్వామి అక్షయమైనటువంటి మాధుర్యాన్ని కలిగినటువంటి ఆ స్వామిని మనం ఏం చేయాలని చెప్పారు? జిహ్వే కీర్తయ కేశవం అని చక్కగా కేశవుణ్ణి పాడవే ఓ నాలుక అని తెలుపుతూ ఉన్నారన్నమాట. అటువంటి స్వామిని చక్కగా పాడాలి అని అన్నారు. దీన్నే మనకి ప్రహ్లాదాళ్వాన్ ఏం చెప్పారు? తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయునాత్మలో నెరుకయున్ సంకీర్తనల్ చింతనంబను నీ తొమ్మిది భక్తి మార్గముల సర్వాత్మన్ హరిన్ నమ్మి సజ్జనుడైయుండుట భద్రమంచుదలతున్ సత్యంబు దైత్యోత్తమా అన్నాడు కదండి. తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందన అర్చనముల్ సేవయు ఆత్మలో నెరుక సంకీర్తనల్. ఇవి కదండి నవవిధ భక్తి మార్గములని చెప్తూ ప్రహ్లాదాళ్వాను భక్తిని కీర్తనము ద్వారా వెలువరించడం అనేటటువంటిది ప్రధానమైనటువంటిది అన్నారు. ఇంకా ఏం చెప్పారు? కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని జూచు చూడ్కులు చూడ్కులు శేషశాయికి మ్రొక్కు శిరము శిరము విష్ణునా కర్ణించు వీనులు వీనులు మధువైరి దవిలిన మనము మనము భగవంతు వలగొను పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభిని ధనుజెప్పెడి గురుడు గురుడు తండ్రి హరిజేరుమని ఎడి తండ్రి తండ్రి. కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ. ఆ స్వామిని శ్రీమన్నారాయణ్ణి వర్ణించేటటువంటి ఆ నాలుకే కదండి పవిత్రమైనటువంటి నాలుక అనంటూ చక్కగా పాడండి పాడండి, స్వామిని గురించి పాడండి. హరిహరతి ఎంత తేలికండి. విష్ణు అనాలా నారాయణ అనాలా, అంత కష్టపడాలా? రెండే అక్షరాలు చెప్పండి. హరిర్హరతి పాపాని దుష్ట చిత్తైరపి స్మృతః అనిశ్చయాపి సంస్పృష్టో దహత్యేవ హి పావకః. ఎంత తేలికైనటువంటి నామం అండి హరి హరి హరే అనేటటువంటి నామము. కాబట్టి ఆ హరి అనేటటువంటి ఆ శబ్దము వినపడలేదా అని అమ్మ తమ పాసురాల్లో కూడా తెలియజేస్తుంది కదా. ఆ విధంగా హరి అనేటటువంటి నామం తేలికగా ఉండేది, చక్కగా పాడండి అని చెప్తోంది అమ్మ. మొట్టమొదటిగా కీర్తనం అనేటటువంటి విషయాన్ని చెప్తూ దాన్నే తిరుప్పల్లాండ్లో పెరియాళ్వార్లు ఏమని చెప్పారు?
అల్వజక్కొన్రుమిల్లాణిగోట్టి అరుగోన్ అభిమాన తుంగన్ సెల్వనై పోల తిరుమాలే నానుమునక్కు పழవడియేన్ నల్వగయ్యాల్ నమో నారాయణావెన్రు నామం పలవరవి అనంటూ స్వామి నారాయణ అంటూ అష్టాక్షరిలోని ఆ నారాయణ అనేటటువంటి నామాన్ని, దానితో పాటు సహస్రనామాల్ని కూడా చక్కగా మేము పాడుతూ ఉన్నానయ్యా అని చెప్తున్నారే. పాడడం ఎంత ప్రధానమైందండి. చక్కగా ఒక మంచి పాట పాడండి, స్వామి సన్నిధానంలో కీర్తనము చెయ్యండి, ఒక మంచి నామాన్ని చక్కగా మీరు అనుసంధానము చెయ్యండి. పెరియాళ్వార్లే తమ యొక్క మరో ప్రబంధములో ఏమని చెప్పారు? చక్కగా కృష్ణ పరమాత్మకి, చిన్ని కృష్ణయ్యకి జోల పాడారండి. ఎలా పాడారట? మాణిక్కం కట్టి వైరమిడై కట్టి ஆணி பொன்னால் செய்த வண்ணம் சிறுத்தொட்டில் பேணியுனக்கு பிரமன் விடுதந்தான் మాణిక్కురళనే తాలేలో వైయమళందానే తాలేలో. ఆహా, భూమిని కొలచినటువంటి వాడా స్వామి, జో జో పడుకోవయ్యా అంటూ ఎంత చక్కగా పాడారండి. ఎంతో మధురమైనటువంటి ఆ ఇనియ భోగ్యమైనటువంటి పదాలతోటి స్వామికి ఎంత భోగ్యకరంగా ఆ యొక్క జోలని పాడినటువంటి వారయ్యారు. అలాగే అమ్మ కూడా ఏం చెప్పిందండి మొట్టమొదటి పాసురంలోనే తిరుప్పావైలో, మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడపోదువీరు పోదుమినో నేరుజయ్యీర్. నీరాడపోదువీరందండి. ఏంటండి అక్కడ నీరాటం అంటే? స్వామి యొక్క గుణములో గానములో మునిగిపోవడమే. చక్కగా నోరారా స్వామిని గురించి హాయిగా పాడాలి కదండి అనేటటువంటి విషయాన్నే కదా అమ్మ ప్రతి పాసురములోనూ కూడా తెలియజేసింది. ఏమని అందిటండి అమ్మ? పరమనడి పాడి వాయినాల్ పాడి కేశవనై పాడவும் పాడి పరై కొండు నామం పలவும் నవిన్రు ముగిల్ వಣ್ಣన్ పేర్పాడ మనత్తుక్కినియానై పాడவும் కీర్తిమై పాడిపోయి పంగ కన్నానై పాడు మాయనై పాడ. ఎన్ని చెప్పిందండి. పాడడం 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 అనేటటువంటి దానికి ఎంత ప్రాధాన్యతని తెలియజేసిందో కదా అమ్మ. ఈ విధంగా చక్కగా స్వామిని పాడండి, కీర్తనము చెయ్యండి అని అంటున్నారు. స్వామినే ఏంటండి, ఆళ్వార్లు ఎన్ని మధురమైనటువంటి పాసురాలు మనకు అందించారండి. అటువంటి ఆళ్వార్ల నామాలు పాడినా కూడా మనకి చాలు కదండి, స్వామి యొక్క అనుగ్రహం లభిస్తుంది అని చెప్తూ తొండరడిప్పొడి ఆళ్వార్లు తిరుమాల అనుగ్రహించారే, ఆ తొండరడిప్పొడి ఆళ్వార్లను గురించి తనియన్లో చెప్తున్నారు చూడండి. మత్తొన్రుం వేండా మనమే మదిలరంగర్ కత్తి నమ్మే యుత్త కழలనై కీழுత్త తిరుమాలై పాடும் సీర్ తొండరడిప్పొడి ఎంబెరుమానై ఎప్పొழுదుం పేసు. ఇతరులేమీ కూడా కోరవద్దు, మనసా ప్రాకారం కలిగినటువంటి శ్రీరంగంలో దూడలు మేపినటువంటి స్వామి పాదద్వంద్వమును అర్చించితే చాలు అని చెప్పి తిరుమల అక్కడ సమర్పించారే స్వామి పాదాల్లో. అటువంటి తొండరడిప్పొళ్ళు ఆళ్వార్లను పాడండి అని అంటున్నారే. అటువంటి స్వామి కీర్తనమే. వారు కూడా ఏం చెప్పారు? కಣ್ಣಿనున్ సిరుత్తాంబిల మధురకవి ఆళ్వార్లు ఏమన్నారు? కట్టున్న పణ్ణియ పెరుమాయనెన్నప్పలిన్ పన్నిల్ నన్నెత్తెన్ గురుగురు నంబి ఎన్రక్కాలన్నిక్కు మమదూரும் ఎన్నావుక్కే అన్నారండి. ఆచార్యుల గురించి చక్కగా పాడినటువంటి ఆ నాలుకకి అమృతం అనేటటువంటి ఊరుతూ ఉంది అని అన్నారు కదా. అలా పాడడం పాడడం ఎంత ప్రధానమండి. తిరుమాలై ప్రబంధంలో ఏం చెప్పారు వారు తొండరడిప్పొడి ఆళ్వార్లు? అవనల్లాల్ దైవమిల్లై, అసలు స్వామి కృష్ణ పరమాత్మ కాకపోతే మరొక దైవం ఉన్నారా అన్నారు. నరగమే సువర్గుమాగుం నామంగళుడయ నంబి అన్నారండి. నరకమే స్వర్గంగా చేసేసేటటువంటి నామాలు కలిగినటువంటి పూర్ణుడు అని అన్నారు. ఆ రంగనాథుడు వేంచేసి ఉన్నటువంటి ఆ వైనాన్ని చూస్తే చాలండి, ఎనక్కు ఉరుగుమాలో ఎన్ సెయ్ ఉలగత్తీర్ ఎన్ సెయ్గేన్ ఉలగత్తీర్ అన్నారండి. ఆహా, ఉడల్ ఎనక్కు ఉరుగుమాలో అన్నారండి. ఆహా, నా యొక్క శరీరము ఎంతో ఆర్ద్రత చెందిపోతూ ఉంది, ఏం చెయ్యాలి నేను అని అన్నారు. ఎలా వేంచేసి ఉన్నారట రంగనాథుడు. కుడదిశై ముడియై వైత్తు குணதிசை పాదం నీட்டி వడదిశై பின்பு కాட்டி తెందిసై ఇలంగై నోక్కి కడల్ నిరక్కడవుళ్ళెందై అరవణై తుయిలుమాగంటూ. అటు వేంచేసినటువంటి ఆ స్వామిని చూస్తే చాలు నా శరీరము కరుగుచున్నదయ్యో, ఏమి చేయగలను ఓ లోకులారా అంటూ అన్నారట. ఆ విధంగా చక్కగా స్వామిని గురించి పాడండి అని అంటున్నారు. పెరుమాళ్ తిరుమొళిలో కులశేఖరులు ఏం చెప్పారు? వాయోర్ ఈరైంజూరు తుదంగళ్ళారందా, నోళ్ళు వేయితో స్తోత్రాలు నిండేటటువంటి విధంగా అంటూ, ఆహా, శ్రీరంగంలో శేషపాన్పుపై పవళించి ఉన్నటువంటి ఆ స్వామి మాయోనై మణత్తూణే పత్తి నిన్రు ఎన్ వాయార ఎండ్రుకొలో వాഴുత్తు నాళే. ఆహా, ఆశ్చర్యమైనటువంటి వాడు అటువంటి ఆ స్వామిని ఆదిశేషుని మీద పవళించి ఉన్నటువంటి ఆశ్చర్యభూతుడైనటువంటి ఆ స్వామిని ఆమోదపు స్తంభద్వయమును పట్టి నిలచి నా నోరారా ఎప్పుడో కదా నేను స్తుతించేది అంటూ కులశేఖరులు ఆ పెరుమాళ్ల విషయంలో, పెరియ పెరుమాళ్ల విషయంలో స్వామి ఎప్పుడు పాడతానో ఎప్పుడు పాడతానో మిమ్మల్ని ఎప్పుడు సేవిస్తానో అని తమ యొక్క ఆర్తిని అక్కడ దర్శింపచేశారు. ఇలా ఆర్తి చెందాలట. పెరుమాళ్ల విషయంలో ఆర్తి చెంది చక్కగా స్వామిని గురించి గానము చెయ్యాలి. కీర్తనం అదండి అమ్మ మొట్టమొదట చెప్పినటువంటి మాట. ఇక రెండోదో ప్రపదనం, చక్కగా ప్రపత్తి చెయ్యండి. ఏంటండి ప్రపత్తి మనకు చెప్పారు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అడుగుతున్నాడండి అర్జునుడు, చెప్తున్నారండి కృష్ణ పరమాత్మ. ఏం చెప్పారట? రహస్యాలన్నిట్లో కూడా భక్తి యోగమే శ్రేష్టం అవటం చేత గుహ్యతమని ఇదివరకే చెప్పాను, తిరిగి దాన్ని గురించే మళ్ళీ నీకు చెప్తున్నాను. ఈ మాట చాలా గొప్పది, శ్రద్ధగా విను. నువ్వు నాకు మిక్కిలి ఇష్టడు కాబట్టి నీకే హితాన్ని ఉపదేశిస్తున్నాను అన్నారు గీతలో 18వ అధ్యాయంలో 64వ శ్లోకంలో ముందుగా. తర్వాత ఏం చెప్పారు 65వ శ్లోకంలో? నా యందు అత్యంత ప్రేమ కలిగినటువంటి వాడవై నన్ను గూర్చి మిక్కిలి ప్రీతిరూపమైనటువంటి ధ్యాన పరంపరని సాగించు, అత్యంత ప్రీతితో నా ఆరాధనని గావించు, నా యందలి ప్రీతి పారవస్య విషయంలో చూపించే భక్తి భారం చేత నేల కంటినటువంటి అష్టాంగములు అంటే సాష్టాంగ నమస్కారాన్ని చెయ్యి, దండవత్ సాష్టాంగ నమస్కారము చెయ్యి, నన్నే పొందగలవు నువ్వు, నాకు ఇష్టడు అవు నువ్వు అవుచున్నావు అంటూ సత్యము నీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను అంటూ 65వ శ్లోకంలో చెప్పి 66వ శ్లోకంలో ప్రపత్తి యొక్క ఉపాయాన్ని తెలియజేశారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, సకలమైనటువంటి మోక్ష ధర్మాల్ని విడిచిపెట్టి ఫలసంగ కర్తృత్వముతో మాత్రము విడవాలి. ధర్మాలు విడిచిపెట్టడం అంటే పని మానేయడం కాదండి, ఫలసంగ కర్తృత్వంతో విడవాలి. విడిచి నన్నే ఉపాయంగా అనుసంధించు. అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి, నేను నిన్ను సకలములైనటువంటి పాపం నుంచి కూడా విడిపించెదను అని చెప్తూ ఉన్నారు. కాబట్టి విడిపిస్తాను మా శుచః, దుఃఖింపకు అన్నారే. అటువంటిది చక్కగా స్వామిని మనసులో గట్టిగా స్వామి మనకు రక్షకుడు అనేటటువంటి భావనతోటి ప్రపత్తి చేసి ఉండాలండి. ఇది రెండవదైనటువంటి ఉపాయము, కైంకర్యము. త్రివిధ కైంకర్యము చాలండి మనం మోక్షాన్ని పొందడానికి అని అంటున్నారనమాట. కీర్తనం, ప్రపదనం. మూడవది ప్రసూనార్పణం. ఎలాంటి పుష్పాలు సమర్పించాలట స్వామికి అంటే సురుల్ నారాద పువ్వు అంటారండి పిళ్ళై లోకాచార్యుల వారు శ్రీవచన భూషణములో. అగ్నిస్పర్శ తగిలి కమురు వాసన కొట్టకుండా ఉండేటటువంటి పువ్వులు అంటే కేశాదులు పడినటువంటి పుష్పాలని కూడా చెప్తున్నారు అక్కడ. అటువంటి పుష్పాలు అవి కూడా ఎలా ఉండాలట? పరిమళముతో కూడినటువంటి పుష్పాలు. అలాంటివి అనన్య ప్రయోజనమైనటువంటి పుష్పాలు, అనన్య ప్రయోజనమైన మనసుతోటి సమర్పించే పుష్పాలు అని అంతరార్థంగా ప్రధానార్థంగా చెప్తున్నారండి. అంటే మనము ఆ పుష్పాలు స్వామికి సమర్పించడం వల్ల ఎటువంటి ప్రయోజనాన్ని ఆశించకుండా చక్కగా స్వామికి ప్రేమతో మాలాకారుడు సమర్పించినటువంటి పుష్పాలలాగా అని అంటున్నారు. ప్రసాద పరమౌ నాథౌ మమ గేహముపాగతౌ ధన్యోహమర్చయిష్యామీత్యాహ మాల్యోపజీవనః. ధన్యోహమర్చయిష్యామి ఇతి ఆహ మాల్యోపజీవనః. ధన్యుడనైనటువంటి వాడనయ్యాను స్వామి, మీకు పుష్పాలను సమర్పిస్తున్నాను అంటూ మాలాకారుడు సమర్పించాడే, ఆ విధంగా ప్రీతితో చక్కగా పుష్పాలని పెరుమాళ్ళకి సమర్పించాలటండి. ఎలా మనకి పుష్పాలు సమర్పించడానికి అయ్యో ఇంట్లో ఖాళీ చోటు లేదే, లేదా మాకు సమయం లేదే, ఇలాగా బయట నుంచి పుష్పాలు తెచ్చే అవకాశం లేదే, ఇలా బాధపడుతున్నారా? బయట ఎక్కడో ఉన్నటువంటి పుష్పాలు అక్కర్లేదండి, మనలోనే ఉన్నాయిటండి 8 రకాలైనటువంటి పుష్పాలు. అలాంటి పుష్పాలను సమర్పించినా చాలు కదా అంది అమ్మ మాయనేమన్ను పాసురములో. ఏమంది? తూమలర్ తూవిత్తొഴുదు వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్క. ఎంత తేలిగ్గా చెప్పేసిందండి. పుష్పాలను అలాగా సమర్పించి నోటితో పాడి స్వామిని మనసుతో గనక తలచినట్లయితే పోయ పిజయ్యం పొగుదొరవా నిండనవం తీయనిల్ తూశాగం. అసంచిత ఆగామి సకలములైనటువంటి పాపాలు కూడా అగ్నిలో పడినటువంటి దూదిలాగా భస్మమైపోతాయి అని ఎంత తేలికైనటువంటి ఉపాయం చెప్పిందండి అమ్మ. ఎలాంటివట 8 పుష్పాలు? అహింసా ప్రథమం పుష్పం పుష్పమింద్రియ నిగ్రహ సర్వభూతదయా పుష్పం క్షమా పుష్పం విశేషతః జ్ఞానపుష్పం తపః పుష్పం ధ్యానపుష్పం తథైవ చ సత్యమష్టవిధం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్. అహింసా ప్రథమం పుష్పం, అహింస, ఇంద్రియ నిగ్రహ, సర్వభూతదయ, క్షమ, జ్ఞానం, తపః, ధ్యానం, సత్యం అనేటటువంటి 8 కూడాను చక్కగా విష్ణువుకి ప్రీతికరమైనటువంటివి అని చెప్తున్నారు. ఈ విధంగా అమ్మ చాలా తేలికగా మనకి స్వామిని సేవించేటటువంటి విధానాన్ని మూడే మూడు మాటల్లో కీర్తనం, ప్రపదనం, ప్రసూనార్పణం అనేటటువంటి మూడు మాటల్లో తెలియజేసిందండి. చక్కగా వీటన్నిటినీ కూడా మనం ఆచరించి ఉజ్జీవించినటువంటి వాళ్ళం అవుదాం. జై శ్రీమన్నారాయణ.